Everyone, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే అట్ల తద్ది special gongura pachadi అండి. రేపే అట్ల తద్ది కదా, ఆడవాళ్ళందరూ సూర్యోదయానికి ముందే భోజనం చేసేస్తారు. అలా చేసేటప్పుడు ఏ దేనితో తిన్నా తినకపోయినా గోంగూర పచ్చడితో మాత్రం కన్ఫామ్గా తినాలి అంటారు కదండి. నేనైతే ఇక్కడ సింపుల్ ప్రాసెస్లో చేశాను, టేస్ట్ బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మెంతులు గోల్డెన్ రెడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని లేత గోంగూర తీసుకోవాలి. ఇదైతే నేను ఊరు నుంచి తెచ్చాను, నాకు త్వరగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన గోంగూరని పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేనైతే పచ్చడిని రోట్లో చేస్తున్నానండి. గోంగూర పచ్చడి ఎప్పుడైనా రోట్లో చేస్తే ఆ టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా వస్తుంది. ఉంటే రోట్లో చేయడానికి ట్రై చేయండి. ఇలా బాగా కారం నలిగాక ఇందులోకి 4-5 వెల్లుల్లి కూడా వేసుకొని దంచుకోవాలి. వెల్లుల్లి కూడా నలిగాక ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గోంగూర వేసుకొని శుభ్రంగా దంచుకోవాలండి. ఇలా దంచిన గోంగూరని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. గోంగూరకి తాలింపు పెడితేనే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఈ తాలింపు బాగా ఫ్రై అయ్యాక గోంగూర వేసుకొని తాలింపు పెట్టుకోవడమే. ఎప్పుడైనా గోంగూర పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చాలా బాగా వచ్చిందండి. డెఫినెట్గా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని subscribe చేసుకోండి.